నుంచి క్యాన్సిల్ అయింది, మళ్ళీ వచ్చారు, మళ్ళీ చేస్తున్నారు, మళ్ళీ ట్రై చేస్తున్నారు. ఇది వాళ్ళే కదా రాసింది.
హ్మ్.
ఆయన అపాయింట్మెంట్ అడిగిన తర్వాత ఇచ్చారు. ఆయన లెక్క ఆయన చెప్పుకొచ్చారు, నేను వచ్చేద్దాం అనుకుంటున్నాను, మీ జ మీ జట్టులోకి వచ్చేద్దాం అనుకుంటున్నాను, నన్ను కూడా ఆడించుకోండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఆడించుకుంటే ఈయనకున్నటువంటి బలం ఏంటి అంటే కబడ్డీ భాషలో చూడాలంటే రైడరా, క్యాచరా, డిఫెన్స్ ఆడతాడా, అఫెన్స్ ఆడతాడా, ఇవన్నీ వాళ్ళు లెక్కలేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన వలన మన జట్టుకి బలమా బలహీనత అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చూసుకుంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడారు.
హ్మ్.
వాళ్ళ పార్టీ ఇప్పుడు ఆడే జట్టుగా లేదు కాబట్టి అప్పుడు ఆడే వాళ్ళలో జట్టును తెచ్చుకుని మనం పక్కన పెట్టుకుంటే నాలుగు సీట్లు వస్తాయి కదా, పోయేదే ఉంది.
హ్మ్.
నెక్స్ట్ ఎలక్షన్లో ఇప్పుడు క్రిందటిసారి కొన్ని రాష్ట్రాల్లో జీరో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలో కావచ్చు, తర్వాత కేరళలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఇట్లా సున్నా ఉన్నది, ఒక్క సీటు కూడా రాలేదు భారతీయ జనతా పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ ఎలక్షన్లో ప్రతి రాష్ట్రం నుంచి కూడా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఉండాలి.
హ్మ్.
ఇది వాళ్ళ ప్లాన్.
హ్మ్.
నరేంద్ర మోడీ అమిత్ షాల యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ బలహీనపడిపోవాలి, దేశవ్యాప్తంగా. రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీ ఎంపీ ఉండి తీరాలి ప్రతి రాష్ట్రంలో.
హ్మ్. హ్మ్.
ఈ కోణాల్లో నుంచి చూసుకుంటున్నారు.
హ్మ్.
చూసుకుంటున్న.